ఎవరు ఇప్పుడు ఒకసారి భక్తి లేకుండా దేశాన్ని, దేహాన్ని, జీవితాన్ని ఊహించండి. భక్తి లేకుండా, భగవంతుడు లేకుండా, భక్తి లేకుండా మన జీవితం, మన దేహం, మన దేశం ఏమీ లేదు. తిన్నాం, పడుకున్నాం, పోయాం, అంతే, అయిపోయింది. ఇది కర్మలన్నీ ఎందుకోసమే కదా. ఎన్నో కర్మలు చేస్తాం, సరే, దాంట్లో సుఖాలు, భోగాలు, సంతోషాలు, దుఃఖాలు ఇవన్నీ ఉంటాయి. సరే, ఇవన్నీ ఉన్నాయి, ఏదో ఇవన్నీ తీర్చేసుకున్నాం. ఇక్కడ భక్తి లేకుండా వెళ్ళిపోయాం. ఏమైంది? ఏమైంది? భక్తి లేకుండా వెళ్ళిపోతే ఏదో వెలితి, అసలైనది ఏదో జీవితంలో లేదు అనే ఒక భావన. అది భక్తి ఉండే వాళ్ళకి తెలుస్తుంది, లేని వాళ్ళకి తెలియదు. కలిగిన తర్వాత తెలుస్తుంది, అయ్యో ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్నామే, ఇన్ని రోజులు జీవితం వ్యర్థమైపోయింది అని అప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి. కానీ వాసుదేవం అనాదృత్య, ఎవరైతే భగవంతుణ్ణి అనాదరించి మాకు అక్కర్లేదు అని చెప్పి వాసుదేవం అనాదృత్య తపో యజ్ఞాదికంచయత్, నువ్వు చేసేది తపస్సే కావచ్చు, యజ్ఞమే కావచ్చు, చాలా గొప్ప దాన ధర్మాలే కావచ్చు, కానీ భగవంతుణ్ణి స్మరించకుండా నువ్వు చేస్తే దానికి ఫలం రాదు. అదేంటండి, చేసేది మంచి పనే కదా, తపస్సే కదా. లేదు, తపస్సు చేసావు, దానం చేసావు. అందుకనే దానం చేసేటప్పుడు నాది కాదు భగవంతుడిది, ఆయనది ఆయనకే ఇస్తున్నాను, ఈ తీసుకునేవాడి రూపంలో భగవంతుడు వచ్చి నా ద్వారా తీసుకుంటున్నాడు అనుకుని మనస్సులో ఇవ్వండి. ఇస్తే అప్పుడు మీరు ఇంత ఇస్తే కొండంత చేసి తీసుకుంటాడు భగవంతుడు. ఎందుకంటే స్మరణతో పాటుగా ఇచ్చారుగా. స్మరణ లేకుండా ఇస్తే, స్మరణ అనేది చాలా ముఖ్యం. అందువల్ల స్మరణ చేసి తపస్సు కానీ యజ్ఞం కానీ ఏదైనా సరే భగవన్నామ స్మరణతో ప్రారంభించాలి. భగవన్నామ స్మరణ లేకుండా ఏది ఫలాన్ని ఇవ్వదు. నిష్ఫలం జాయతే సర్వం, అంతా నిష్ఫలమైపోతుంది. యథాభాగ్యస్య చేష్టితం, అభాగ్యుడు, భాగ్యము లేనివాడు ఎంత చేసినా కూడా ఏదో వ్యర్థమైపోతూ ఉంటుంది. అలా పోసి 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 బిజినెస్లో అంత లాస్ అని, వీడు ఏం మొదలుపెట్టినా కూడా అంత లాసే అని కొంతమంది తిడుతూ ఉంటారు. ఏమో తెలియదు, అది ఏమి దురదృష్టమో తెలియదు. అలా అభాగ్యవంతుడు చేసిన పని వ్యర్థమైనట్టుగా లోకంలో భగవంతుడి నామస్మరణ లేకుండా చేసే కర్మ వ్యర్థమైపోతుంది. కాబట్టి నేను ఆ స్వామిని స్మరణ చేసుకుంటూ ఇదిగో ఈ యాగాశ్వాన్ని తేవటానికి బయలుదేరుతాను అని ఆ యుధిష్ఠిరుడితో భీమసేనుడు చెప్తూ, ఆయన అనుగ్రహ బలము నా పైన ప్రసరించింది కాబట్టి ఆ యాగాశ్వాన్ని నేను తీసుకుని వస్తాను. ఒకవేళ నేను ఆ యాగాశ్వాన్ని గనక తేలేకపోతే, భీముడు కదా మరి ప్రతిసారి ప్రతిజ్ఞ చేస్తాడు. ఆయన ప్రతిజ్ఞ లేకుండా మాట్లాడు. మహాభారతంలో కూడా చూస్తాం మనం. ఇది దుశ్శాసనుడి విషయంలో కానీ, దుర్యోధనుడి విషయంలో కానీ, కర్ణుడి విషయంలో కానీ ప్రతిజ్ఞ, భీమ ప్రతిజ్ఞ అని. భీష్మ ప్రతిజ్ఞ ఎంత గొప్పదో భీమ ప్రతిజ్ఞ కూడా అంతే గొప్పది. ఆయన ఇక్కడ కూడా ప్రతిజ్ఞ చేశాడు. ఏమన్నాడు? న వేదాధ్యయనం యత్ర యత్ర నో శివ పూజనం తత్ర క్షణం నివసతాం లోకాయే మమ సంతుతే. ఎక్కడైతే ఏ ఊర్లో అయితే వేదము వినిపించదో ఆ ఊర్లో ఉండరాదు అని శాస్త్రం. అందుకనే మన ఊర్లో గనక ఒక వేద పండితుడు ఉంటే, లేదా ఆ వేదాన్ని మన చెవిలో వేసేటువంటి మహానుభావులు ఎవరైనా ఉంటే గనక మనం అదృష్టవంతులము అని భావించాలి. పిఠాపురంలో చాలామంది ఉన్నారు, చాలా అదృష్టవంతులే పిఠాపురంలో. ఆ మంత్రాలు మన చెవిలో పడితే చాలు, మనకి రావక్కర్లా. చాలామంది అంటారు మాకు రావు కదండి. చాలామందితో మంత్రాలు చెప్పిస్తారు, చెప్పిస్తే మాకేం అర్థం కాదు కదా అండి. అర్థం అవ్వాల్సిన పని కూడా లేదు అని వేదమే చెప్పింది. వేదం అర్థం కాకపోయినా కూడా ఆ శబ్దానికి ఎంత శక్తి ఉంది అంటే సృష్టిని రక్షించేటువంటి శక్తి ఆ వేద మంత్రానికి మాత్రమే ఉంది. కాబట్టి మనం ప్రతిరోజు వేదం వింటూ ఉంటాం దత్తపీఠంలో, దేవాలయాల్లో కదా. ఘనపారాయణ కూడా జరుగుతోంది. ఎక్కడ ఏ ఊర్లో వేదాధ్యయనం చేసేవాళ్ళు లేరో ఆ ఊరిలో ఒక్కరోజు కూడా ఉండకూడదు అని శాస్త్రం చెప్తుంది. అందుకనే ఆ వేదాన్ని లేదా ఆ సంప్రదాయం తెలిసిన వాళ్ళని కాపాడుకోవటం మన బాధ్యత. ధర్మం నిలుస్తుంది, లోకం బాగుంటుంది, అందరూ క్షేమంగా ఉంటారు. ఎక్కడ ఏ ఊర్లో దేవాలయం లేదో ఆ ఊర్లో ఉండరాదు. ఏ ఊర్లో శివ పూజ లేదో ఆ ఊర్లో ఉండరాదు. ఎత్రనో శివ పూజనం అంటే ఎక్కడ భగవద్ ఆరాధన లేదో ఆ ఇంట్లో కానీ ఆ ఊర్లో కానీ ఉండరాదు.
మరి ఆ ఇంట్లో వాళ్ళు మనల్ని అర్చన పూజ చేసుకొని ఇవ్వటం లేదు, ఏం చేయాలి? మనస్సులో అయినా చేసుకోపోని, మనస్సులో చేసుకో. ఇప్పుడు ఈ కాలంలో వచ్చాయి కదా, ఒక ఇది ఇయర్ ఫోన్ పెట్టుకోండి చెవుల్లో, బయట ఏం తెలియదు కదా. బయట అడిగారనుకోండి ఏం వింటున్నావు అంటే సినిమా పాటలు వింటున్నా అని చెప్పండి, వాళ్ళకి అదే సంతోషం. కానీ మీరు చక్కగా భజనలు వినండి, వేద మంత్రాలు వినండి, అయిపోయింది కదా. అటువంటి సులభమైన ఉపాయాలు ఉన్నాయి కదా. ఇంట్లో వాళ్ళు వద్దన్నప్పుడు కొంతమందికి నచ్చదు, మా ఇంట్లో ఇవన్నీ చేయకూడదు అంటారు. వాళ్లే నిదానంగా మారుతారు, వాళ్లే మంచి భక్తులు అయిపోతారు. ఓపికగా ఉండాలి, మౌనం, మారుతారు. మార్చుకోవాలి, ఓపికగా మార్చుకోవాలి. అలా ఎక్కడైతే భగవద్ ఆరాధన, శివ పూజ అనేది లేదో అక్కడ ఎవరైనా నివసిస్తే వాళ్ళకి వచ్చే పాపము నాకు రాని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. అటువంటి పాపం నాకు చుట్టుకొని నేను గనక యాగాశ్వాన్ని తేలేకపోతే అని భీముడు ప్రతిజ్ఞ చేశాడు. చేసినప్పుడు వ్యాస మహర్షి, నాయన నీ ప్రతిజ్ఞ చాలా బాగుంది, కానీ నువ్వు యుద్ధానికి వెళ్ళాలి అనుకున్నావే, ఆయన సామాన్యుడు కాదు. ఎవరు? యవనాశ్వుడు. ఆయన మీద నువ్వు ఒక్కడవే యుద్ధానికి వెళ్ళటం మంచిది కాదు, చాలా గొప్పవాడు ఆయన. కాబట్టి నీతో పాటు ఎవరినైనా తీసుకువెళ్తేనే మంచిది. ఎవరు నీతో వచ్చేవాళ్ళు? ఇది ప్రశ్న. ఎవరిని తీసుకువెళ్తావు, ఎవరు వస్తారు నీతో అన్నప్పుడు ఆ పక్కనే ఉన్న ఆ కర్ణపుత్రుడు, కర్ణుడి కుమారుడు అక్కడే ఉన్నాడు, వృషకేతు ముందుకొచ్చాడు. నేను వస్తాను అంటే తీసుకువెళ్ళటం మనస్సుకి చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకు అనంటే భీముడు చెప్తాడు, నాయనా నిన్ను తీసుకువెళ్ళటం నాకు ఇష్టమే, కానీ కర్ణుణ్ణి మేమే చేతులారా చంపేశాం, మా అన్నగారు అని మాకు తెలియదు, కాబట్టి ఆ బాధ ఇంకా మనస్సులో ఉంది, ఆ పుండు ఇంకా మానలా, ఇంకా కష్టపడుతున్నా మనస్సులో, అయ్యో తెలియక చంపేశామే అని. ఇప్పుడు చిన్న పిల్లవాడివి, నిన్ను పంపిస్తే నీకేదైనా అయితే ఆ బాధ కూడా మమ్మల్ని చంపేస్తుంది నాయన, కాబట్టి నిన్ను పంపించలేము అని చాలా బాధపడ్డారు.